హాయ్ అండి, అందరు మంచిగా ఉన్నారా? ఈరోజు అయితే పాలీ హౌస్లోనైతే చిన్న హార్వెస్ట్ అయితే చేసినాం. ఈ వంకాయ చెట్లు పెట్టింటిని, వాటికైతే మూడే వంకాయలు వెళ్ళినాయి. ఇక బీన్స్ అయితే కొన్ని తెంపుకొచ్చిన ఒక పావు కిలంతా. ఇక ఇదైతే కొంచెం పచ్చిగా ఉన్నదైతే కూరకైతే ఇది తెంపుకొచ్చిన, కొంచెం ఎండిపోయినాయి విత్తనాల కోసం అని అయితే ఎండిపోయినాయి కూడా తెంపుకొచ్చిన. మళ్ళీ వర్షం పడితే ఖరాబ్ అవుతాయి అని. చెడగొట్ల ఆనలు పడుతున్నాయి కదా, అందుకనే నేనైతే కొన్ని తెంపుకొచ్చుకున్నా. ఇక చూడండి, విత్తనాలు అయితే మంచిగా ఎండినాయి ఇవి చెట్టు మీదనే. ఇవైతే పెడితే మళ్ళీ బీన్స్ అయితే అవుతాయి. ఇక మనం వర్షాకాలం అయినా సరే ఇప్పుడు కూడా నీళ్ళు ఉంటే పెట్టుకోవచ్చు, కాకపోతే నీళ్ళు తక్కువ ఉన్నాయి. ఇక నేనైతే ఇక ఎండ పెట్టుకుందామని తీసుకొచ్చిన. ఇదైతే కూరకు ఇక ఒక పావు కిలో కంటే ఎక్కువనే ఉంది, వెయిట్ బాగుంటుంది. ఇక మక్క కంకులు అయితే అయిపోయినాయి, ఇక ఇవే వెళ్ళినాయి. ఒక మడి మొత్తం లెంకితే ఇవే దొరికినాయి. ఈ రోజు అయితే పైపులు అయితే తీసేసినాము, డ్రిప్ పైపులు ఇవన్నీ తీసేసి వాటితో పాటు మక్కెళ్ళు కొన్ని ఏరుసుకొని అయితే వచ్చేసినాం. ఇక వంకాయ చెట్లు ఒక ఐదు చెట్లు పెట్టిన అంతే. టమాటానైతే వెరైటీగానైతే వచ్చిందని తెంపుకొచ్చిన. ఇది భూమి కానైతే అట్లా నల్లగా అయింది. ఇక ఇంట్లో ఇంటికాడ కోళ్ళు ఉన్నాయి కదా, వాటి కోసం అయితే టమాటాలు పాలకూర అయితే తెంపుకొచ్చిన. చూసేయండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.